ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రేవంత్ రెడ్డి సొంత గ్రామం కర్నూలు జిల్లా కల్లూరు మండలం కొండారెడ్డిపల్లిలో బీజేపీకి మెజార్టీ వచ్చిందని అసత్య ఆరోపణలు చేయడం మాజీ మంత్రి హరీష్ రావుకు తగదని అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ అన్నారు. శుక్రవారం అచ్చంపేట పట్టణంలోని అంబేద్కర్ ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి స్వంత గ్రామంలో బీజేపీకి మెజార్టీ వచ్చిందని నిరూపిస్తే తాను రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటానని సవాల్ విసిరారు.
నమస్కారం. మన నిన్న సాయంత్రం మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన అర్థం పర్థం లేని ఆరోపణలు చేశారు. హరీష్ రావు గారంటే నాకు గౌరవం ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హరీష్ రావు గారు ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో అవి విచక్షణారహితంగా మాట్లాడుతూ ఉన్నారు. నిన్న సీఎం గారి సొంత గ్రామంలో బీజేపీకి ఎలా మెజారిటీ వచ్చింది అని హెడ్డింగ్ పెట్టి మాట్లాడాడు. ఇది మాట్లాడే ముందు ఆ స్థాయి నాయకుడు ముందు తెలుసుకోవాలి, ఇది వాస్తవమా కాదా అంటే ఎవరో చెప్తే ఎవరో చెప్తే మాట్లాడేది సరి అయినది కాదు. హరీష్ రావు గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ మామ ఏర్పరచుకున్నటువంటి సిద్దిపేట, ఆ సిద్దిపేటలో రెడీమేడ్గా వచ్చి నీవు గెలవకముందే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశావు, ఇది వాస్తవం. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. మరి రెడీమేడ్గా వచ్చిన సిద్దిపేటకు రెడీమేడ్గా వచ్చిన హరీష్ రావు గారికి నేను సవాల్ చేస్తా ఉన్నాను, నీవన్నట్టుగానే బీజేపీకి కొండారెడ్డిపల్లిలో మెజారిటీ చూపిస్తే ఎమ్మెల్యేగా నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు రాజకీయాలు మానుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? It's my challenge. ఊకనే ఎవరో చెప్తే మాట్లాడకూడదు. నీకో స్థాయి ఉంది, అందరు గౌరవిస్తారు, కానీ ఆ గౌరవాన్ని పోగొట్టుకుంటా ఉన్నావు. ఇక్కడ ఎవరిది ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి కౌంటింగ్లో ఇచ్చిన పేపర్లు ఇవి, మేము తయారు చేసినవి కావు. కొండారెడ్డిపల్లి బూత్ నెంబర్ పదిహేను, బూత్ నెంబర్ పదహారు. మీకేమైనా డౌట్ ఉంటే మీరు కూడా తెప్పించుకోవచ్చు. బూత్ నెంబర్ పదిహేనుల బీజేపీకి, బీఆర్ఎస్కు, కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా వచ్చారో చెప్తా. బీఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి నూట ముప్పై ఒక్క ఓటు వచ్చింది బూత్ నెంబర్ పదిహేనుల. దాంట్లోనే బీజేపీకి నూట మూడు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల తొంభై నాలుగు ఓట్లు వచ్చినాయి.
అట్లాగే బూత్ నెంబర్ పదహారు బీఆర్ఎస్కు అరవై ఐదు ఓట్లు వచ్చినాయి, బీజేపీకి నూట ముప్పై ఐదు ఓట్లు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి ఐదు వందల ఇరవై ఏడు ఓట్లు వచ్చినాయి. ఇవి అన్నీ కలిపితే తొమ్మిది వందల ఎనభై మూడు ఓట్లు లీడు ఎవరికి? కాంగ్రెస్ పార్టీకి. దీంట్లో ఒక్క ముక్క తప్పున్నా మళ్ళీ చెప్తున్నా, రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు స్వశక్తితో, నీలాగా రెడీమేడ్గా రాలే, వారు జెడ్పీటీసీగా పోటీ చేసి గెలిచారు, ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ చేశారు, ఎమ్మెల్యే అయ్యిండు, ఎంపీ అయిండు, తర్వాత ముఖ్యమంత్రి అయిండు. ఒక రైతు బిడ్డ స్వశక్తితో కష్టపడి అంచెలంచెలు అంచెలు ఎదిగి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావటం మనందరి గర్వకారణం. ఇది దాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు, దాన్ని తప్పుపడతా ఉన్నారు. మరొకసారి నేను హరీష్ రావు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, సవాల్ చేస్తా ఉన్నాను. మీరన్నట్టుగానే బీజేపీకి ఇక్కడ లీడ్ వచ్చినట్టు చూపిస్తే నేను దేనికైనా సిద్ధమే. అంతెందుకు తెలుసా, డెబ్బై మూడు వేల ఓట్లు బీజేపీ బీఆర్ఎస్. బీజేపీకి ఎంత వచ్చింది? ముప్పై మూడు వేలు వచ్చినాయి. బీఆర్ఎస్కి ఎంత వచ్చింది? నలభై వేలు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చినాయి? డెబ్బై ఏడు వేల చిలుకు వచ్చి పై చిలుకు వచ్చినాయి. ఇవన్నీ మీ బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిపితే కాంగ్రెస్ పార్టీ ఓట్ల కన్నా తక్కువ. కాంగ్రెస్ పార్టీకి డెబ్బై ఏడు వేల ఓట్లు వస్తే మీ రెండు కలిపితే కూడా సరి సమానంగా రాలే. మా నాయకుని పైన ఆరోపణలు చేయడం సూర్యుని మీద ఉమ్మిస్తే ముఖం మీద పడ్డట్టే. కాబట్టి హరీష్ రావు గారికి నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, మీ మాటలు వెనక్కి తీసుకోండి. మీలాగా దొడిదారిన రాలే, కష్టపడి పోరాడి మీ ప్రభుత్వం పైన పోరాడి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదురు నిలబడి నిలబడి అన్నిటికీ తట్టుకొని ఒక పటిష్టమైన వ్యక్తిగా, ఓ ప్రజల మనిషిగా, ప్రజా నాయకుడిగా ఎదిగినటువంటి మా రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది మేము మంచిగా చెప్తా ఉన్నాం. మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు మానుకోండి, లేకపోతే తెలుసుకోండి. ఇదేంటి ఇటువంటి పేపర్లు తెలుసుకోండి. ఎవరో నిన్న మన ఓడిపోయిన మీ ఓడు ఉన్నాడు కదా, గువ్వల బాలరాజు, ఆయన చెప్తే మాట్లాడినట్టుంది. ఆయనే కథమైపోయిండు. రాబోయే కాలంలో మీరు కూడా కథమైపోతారు. ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా, హరీష్ రావు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు అప్పుడు మంత్రిగా ఉన్నారు. ఇటువంటి వ్యాఖ్యలు, అనుచితమైన వ్యాఖ్యలు చేయకండి, మీ గౌరవాన్ని నిలబెట్టుకోండి.
అదేవిధంగా మీరు ఇంకో మాట అన్నారు, మహబూబ్నగర్ జిల్లాలో బీజేపీ ఎట్లా గెలిచిందని. నేను ఒక మాట చెప్తున్నా మీకు, మెదక్లో మీరు కూడా ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి ఎందుకు పోయింది? నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాడు వెంకటరామరెడ్డి గారు, మీరు థర్డ్ ప్లే థర్డ్ ప్లేస్కి ఎందుకు పోయింది? కాంగ్రెస్ పార్టీ సెకండ్ ప్లేస్ ఉన్నాం తక్కువ మెజార్టీతో, రఘునందనరావు గారు గెలిచిన ముప్పై తొమ్మిది వేల ఓట్లే. మరి మీరు అంత గ్యాప్ ఎందుకు వచ్చింది? ఒకరిని మాట్లాడిన ముందు, ఒకరిని విమర్శించే ముందు మిమ్మల్ని మీరు ఎంతవరకు కరెక్ట్ అని ఆత్మ పరిశీలన, ఆత్మ విమర్శ చేసుకోవాలని కోరుతూ, మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే తీవ్రంగా పరిగణిస్తాం. అనుచితమైన వ్యాఖ్యలు చేయకండి, హుందాగా వివరించండి. ఇప్పటికైనా మీరు ప్రజాక్షేత్రంలో ఏ రకంగా మెలుచుకోవాలో తెలుసుకోండి. ఇవన్నీ మీరు ఎందుకు చేస్తున్నారు చెప్తున్నా? బీఆర్ఎస్ పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. మీ ఉనికి చాటుకోవడం కోసమే ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి ప్రజలు ఇంకా మిమ్మల్ని చీదరించుకునే పరిస్థితి ఉంది. దయచేసి నేను ఒకటి చెప్పిన కదా, మా సవాల్ స్వీకరిస్తే ఎమ్మటే రెస్పాండ్ కాండి, లేకపోతే మా ఇట్లా మాట్లాడడం తప్పని మీరు మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.